ఎంతో రుచిగా ఉండే చిలకడదుంప వంకాయ పులుసు కోసం మనం ఇక్కడ బాణాలు పెట్టేసుకుని 2 టేబుల్ స్పూన్ నిండా ఆయిల్ వేసుకున్నామండి. దాంట్లో స్లిట్ చేసిన పచ్చిమిర్చి ఒక 4-5, ఒక పెద్ద ఆనియన్ చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అది యాడ్ చేసేసుకున్నాము. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకున్నాము. అదేవిధంగా 2 టీ స్పూన్ నిండా కారం వేసుకుంటున్నామండి. దీంట్లోనే ఒక టీ స్పూన్ పసుపు వేసేసుకుంటున్నాము. ఇంక ఇదంతా మంచిగా మిక్స్ చేసుకుని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆయిల్ మనకి బయటికి సెపరేట్ అవుతున్నప్పుడు మనం కొంచెం కొత్తిమీరని ఇక్కడ వేసేసుకుంటామండి. దాంతోపాటు చక్రాల్లో కట్ చేసుకున్నటువంటి చిలకడ దుంపలను కూడా ఇక్కడ యాడ్ చేసేసుకుంటాము. తర్వాత వంకాయలు గుత్తి వంకాయల్లో కట్ చేసుకుంటాం అనమాట. ముచ్చిక దగ్గర కొంచెం కట్ చేసి 4 పక్షాలుగా వాటిని మనము ఇక్కడ యాడ్ చేసేసుకుంటాము. యాడ్ చేసుకొని ఇప్పుడు ముక్క ములిగే వరకు వాటర్ వేసి మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ పాటు ఆల్మోస్ట్ అది 90% ఉడికే వరకు ఉడికించేసుకున్నాక ఒక ఆరెంజ్ సైజ్ చింతపండు నానబెట్టుకున్నది దాని నుంచి గుజ్జు తీసుకున్నది యాడ్ చేసేసుకున్నాం. కొత్తిమీరని యాడ్ చేసేసుకుని మూత పెట్టి ఈ విధంగా ఆయిల్ బయటికి సెపరేట్ అయ్యేంత వరకు మనము ఉడికించుకుంటామండి. ఇంకా దించేసే ముందు అమూల్ బటర్ క్యూబ్ కానీ